నమస్తే అండి. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు నమోదు కావడంతో ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. జానీ మాస్టర్ అలియాస్ షేక్ జానీ బాషా తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని అతని సహాయకురాలు ఫిర్యాదు చేయడంతో నర్సింగ్ పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ క్రమంలో బాలీవుడ్కి చెందినటువంటి పలువురు ప్రముఖులు జానీ మాస్టర్ వ్యవహారంపై స్పందించారు. బాధితురాలికి న్యాయం జరగాలంటూ సోషల్ మీడియా వేదికగా కూడా డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పటికే నటి పూనం కౌరు, సింగర్ చిన్మయితో సహా పలువురు టాలీవుడ్ స్టార్స్ బాధితురాలికి అండగా నిలిచారు. తాజాగా యాంకరు నటి అనసూయ కూడా ఈ వివాదంపై స్పందించారు. లేడీ కొరి కొరియోగ్రాఫర్కు జరిగినటువంటి అన్యాయం పట్ల ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు ఇలాంటి వేధింపులు ఎదురైతే వెంటనే బయట పెట్టాలని, ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదని ఆమె చెప్పుకొచ్చారు. మహిళలకు సానుభూతి అవసరం లేదు, అన్యాయాన్ని ప్రశ్నించే తత్వం ఉండాలి. మీకే కాదు, మీకు తెలిసిన వాళ్లకు కూడా ఇలాంటి ఇబ్బందులు ఎవరై ఎదురైతే వెంటనే బయట పెట్టండి, మీకు అందరూ తోడుగా ఉంటారు. బాధితురాలితో నేను కూడా కలిసి పనిచేశాను. పుష్ప సెట్స్లో రెండు మూడు సార్లు ఆ అమ్మాయిని చూశాను. తను చాలా టాలెంటెడ్. ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఆ అమ్మాయి టాలెంట్ను ఏమాత్రము తగ్గించలేవు అని ఆమె చెప్పుకొచ్చారు. కానీ మనసులో దాచుకొని బాధపడడం వల్ల ఎలాంటి లాభం లేదు. నేను పనిచేసే చోట మహిళలకు ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైతే వెంటనే స్పందిస్తాను. ఈ వ్యవహారంలో కూడా బాధితురాలికి న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను. ఇందుకోసం సపోర్టుగా ఉన్న ఫిల్మ్ ఛాంబర్తో పాటు ఓడబ్ల్యూ సభ్యులకు కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో ఇండస్ట్రీలో ఏ మహిళకు ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకూడదని కోరుకుంటున్నానని అనసూయ ఈ విధంగా చెప్పుకొచ్చారు. నమస్తే.